This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని నాంపల్లిలోని సీసీఎల్ కార్యాలయంలో ఉన్నాము. సీసీఎల్ సెక్రటరీగా పదవీ విరమణ పొందుతున్న special grade deputy collector Nuthi Madhusudan గారిని కలవబోతున్నాము. ఉమ్మడి వరంగల్ జిల్లాలోని ఏటూరునాగారంలో ఒక మధ్యతరగతి చేనేత పద్మశాలి కుటుంబంలో పుట్టి కష్టపడి చదువుకొని అమ్మ నుంచి, నాన్న నుంచి, గురువుల నుంచి స్ఫూర్తి తీసుకొని పబ్లిక్ సర్వీస్ కమిషన్లో ఉత్తీర్ణత సాధించి డిప్యూటీ తహసీల్దారుగా తన జీవితాన్ని ప్రారంభించి అద్భుతమైన సేవలు అందించి డిప్యూటీ తహసీల్దారుగా, ఎంఆర్ఓగా అనేక హోదాల్లో పనిచేసి మొత్తం 30 సంవత్సరాలు పూర్తి చేసుకొని ఈరోజు స్పెషల్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్గా, సీసీఎల్ సెక్రటరీగా పదవీ విరమణ పొందుతున్నారు నూతి మధుసూదన్ గారు. ఆయన సాధించిన విజయాలేంటి ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
నా పేరు నూతి మధుసూదన్. ఇప్పుడు నేను ప్రస్తుతము సెక్రటరీ సీసీఎల్ఏగా ఆర్డర్స్ తీసుకోవడం జరిగింది. సీసీఎల్ఏ సెక్రటరీ క్యాడర్ పదవి విరమణ కూడా అదే క్యాడర్లో తీసుకుంటున్నాను. యాక్చువల్గా నా post special grade deputy collector post. గతంలో నేను హైదరాబాద్ అడిషనల్ కలెక్టర్గా విధులు నిర్వహించడం జరిగింది. ఓకే, నా నేటివ్ ప్లేస్ ఏటూరు నాగారం, పాత వరంగల్ జిల్లాలోని ఏటూరు నాగారం, ప్రస్తుతం ములుగు జిల్లా. నాన్న పేరు నూతి నాగయ్య, అమ్మ పేరు రత్తమ్మ. నాన్న మాకు తెలియని టైంలో నేత వృత్తిగా చేశారు. నాకు తెలిసినంత వరకు నాన్న వ్యవసాయం చేసేవారు. మా నాన్న కొంచెం లిటరరీ పర్సనే. అంటే అప్పుడు జమానాలో ఓల్డ్ పీరియడ్లో 7th class చదివిన మా నాన్నకి సంస్కృతం కానీ రామాయణ మహాభారతాల మీద మంచి గ్రిప్ ఉండేది. వారు చెప్పిన పద్ధతులు యాక్చువల్గా అంటే సేవా దృక్పథము, ఫేర్ అంటే నీతి నియమాలతో ఉండాలనేది మా నాన్న నుంచి నేర్చుకునేది. తర్వాత కష్టం అంటే మా అమ్మనే, ఎట్లా కష్టపడాలనేది మా అమ్మ నుంచి నేర్చుకునేది. మగ్గమిల్లే మా ఇంటి పేరు మగ్గం, అంటే రెండు ఇల్లు ఉండేది ఆనుకొని, ఒక ఇల్లు మగ్గం ఇల్లు, అంటే మగ్గం ఉండేది ఆ ఇంట్లో కాబట్టి మగ్గం ఇల్లు అనేది ఆ ఇంటి. విద్యాభ్యాసము 10th class వరకు ఏటూరు నాగారం గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో ఇంటర్మీడియట్, కాకతీయ డిగ్రీ కాలేజీలో degree and MCom Kakatiya university నుంచి కంప్లీట్ చేశాను. ఆ తర్వాత ఉస్మానియా యూనివర్సిటీలో ఎల్ఎల్బి చేయడం జరిగింది. చదువుకున్న తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేషన్ కాకతీయ యూనివర్సిటీలో చేస్తూ ఎల్ఎల్బి రాస్తే ఉస్మానియాలో సీట్ రావడం అనేది ఒక లైఫ్లో టర్నింగ్ పాయింట్. అంటే అప్పటి వరకు మా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అనేది ఏమి తెలియదు, ఎందుకంటే టోటల్గా రూరల్ బ్యాక్గ్రౌండ్లో నుంచి వచ్చాం కాబట్టి ఈ పోటీ పరీక్షలు ఇట్లా ఉంటాయి, ఈ విధంగా చదువుతారనే విషయం మనకు తెలియదు. అయితే ఫస్ట్ టైం అప్పుడే మనకు కామన్ ఎంట్రన్స్ టెస్ట్ రావడం జరిగింది ఎల్ఎల్బికి. ఫస్ట్ టైం ఫస్ట్ కామన్ ఎంట్రన్స్ టెస్ట్లో ఎగ్జామ్ రాస్తే నాకు ఉస్మానియా ఎల్ఎల్బి రావడం జరిగింది. అప్పటి నుంచి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఏంటివి అవన్నీ ఒక అవగాహనతోని ఎగ్జామ్స్ కష్టపడి రాసుకోవడం జరిగింది. అంటే యాక్చువల్గా మా నోటిఫికేషన్ 1990 నోటిఫికేషన్, 1990లో ఆ నోటిఫికేషన్ గ్రూప్ 2A, అప్పుడు గ్రూప్ 2A group 2B అని అట్లా ఉండేది. ఇప్పుడు గ్రూప్ 2 అంటున్నాం, అదే గ్రూప్ 2A కింద ఉండేది. అందులో 90లో ఎగ్జామ్ రాసి 93లో, అంటే అప్పుడు ప్రిలిమ్స్ మెయిన్స్ అట్లా ఉండేది. ఫస్ట్ ప్రిలిమ్స్ రాసి మెయిన్స్ 93లో అయినాయి, 94లో రిజల్ట్స్ వచ్చినాయి, అపాయింట్మెంట్ 95లో వచ్చింది. డిప్యూటీ తహసీల్దార్ క్యాడర్లో రావడం జరిగింది. డిప్యూటీ తహసీల్దార్ క్యాడర్లో 1 ఇయర్ ట్రైనింగ్ ఉంటుంది మాకు. ఆ 1 ఇయర్ తర్వాత ఫస్ట్ పోస్టింగ్ డిప్యూటీ తహసీల్దార్గా గీసుగొండ మండలంలో ఇవ్వడం జరిగింది. 95 నుంచి ఇప్పటి వరకు 29 ఇయర్స్ కంప్లీట్ చేశాను సర్వీస్. 2006లో అంటే ఫస్ట్ పోస్ట్ ట్రైనింగ్ తర్వాత ఫస్ట్ పోస్ట్ గీసుగొండలో చేశాను. జస్ట్ 2.5 ఇయర్స్ తర్వాతనే మాకు ఎంఆర్ఓగా చేసే అవకాశం వచ్చింది. 1999లోనే నేను ఎక్కడైతే ఈరోజు సీసీఎల్ఏలో కూర్చున్నానో నవీన్ మిట్టల్ సార్ అప్పుడు సబ్ కలెక్టర్గా ములుగులో విధులు నిర్వహిస్తున్నాడు. తాత్కాలికం అంటారు కదా, తాత్కాలికంగా ఏదైతే కలెక్టర్గా సబ్ కలెక్టర్ నవీన్ మిట్టల్ సార్ దగ్గర జాయిన్ అయ్యానో వారు ఈరోజు సీసీఎల్ఏ కమిషనర్గా ఉండడం జరిగింది. నేను సెక్రటరీగా రిటైర్ కావడం జరుగుతుంది. అదొక మెమొరీ లాగా, ఒక కోఇన్సిడెన్స్ అంటారు కదా, అలాగా ఉంది. ఫస్ట్ పోస్టింగ్ నాది మంగపేట, అప్పుడు ఎంఆర్ఓ అనేది కదా, mandal revenue officer. MRO first post Mangapet, తర్వాత ములుగు, ఆ తర్వాత పర్కాల్, ఆ తర్వాత భూపాలపల్లి, తర్వాత అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్గా కలెక్టరేట్లో తహసీల్దార్గా బాధ్యతలు నిర్వహించాం. Warangal collectorate administrative officer. Next deputy collector క్యాడర్లో ఎస్డిసి ల్యాండ్ ఎక్విషన్ హన్మకొండలో 2 సంవత్సరాలు చేశాను. ఆ తర్వాత 2014 నుంచి 2014 to 16 Bhuvanagiri RDO, ఆ తర్వాత 2016లో తహసీల్దార్ కమ్ ఆర్డీఓ అంటారు పోస్టు శేరిలింగంపల్లి, తర్వాత మేడ్చల్ మల్కాజ్గిరి మన ఆర్డీఓగా చేశాను. అక్కడ నుంచి ఖమ్మం అడిషనల్ కలెక్టర్గా వెళ్ళి తర్వాత చివరిగా అడిషనల్ కలెక్టర్ హైదరాబాద్ రావడం జరిగింది. హైదరాబాద్ తర్వాత ఇప్పుడు యాక్చువల్లీ ఈ మధ్యకాలంలో నేను మినిస్టర్ సీతక్క గారి దగ్గర పిఎస్గా విధులు నిర్వహించాను. తర్వాత రిటైర్మెంట్ సందర్భంగా మళ్ళీ సెక్రటరీగా పోస్ట్ ఇస్తూ సీసీఎల్ఏలో ఈరోజు జాయిన్ కావడం జరిగింది. చాలా బాగుంటుంది. యాక్చువల్గా మనకు రెవెన్యూ సర్వీస్ అనేది ఒక గొప్ప అవకాశం జీవితంలో, అది వేరే వాళ్ళకు రాదు. అది మనం మనిషికి కావాల్సిన right from birth certificates death certificate, అంటే పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు సేవలు అందించే ఏకైక డిపార్ట్మెంట్ రెవెన్యూ డిపార్ట్మెంట్. ఆ రెవెన్యూ డిపార్ట్మెంట్లో అన్ని క్యాడర్లలో చేయడం అనేది నాకు ఒక గొప్ప అవకాశంగా నేను భావిస్తున్నాను. జాయింట్ కలెక్టర్ స్థాయిలో పనిచేస్తానని అనుకోలేదు. ఉద్యోగ ప్రస్థానంలో డిప్యూటీ తహసీల్దార్గా వచ్చినప్పుడు జాయింట్ కలెక్టర్ అంటే మనకు అయితానైతే అనుకోలేదు. తెలంగాణ రావడం అనేది మన జిల్లాలు పెరగడం కూడా ఒక కారణం. అంటే ఊరికి రెగ్యులర్గా వెళ్తూనే ఉంటాను. వెళ్ళినప్పుడు అందరూ తెలుసు మనకు, ఊర్లో అందరితో కలిసిమెలిసి ఉన్న వాళ్ళమే కాబట్టి ప్రత్యేకంగా ఒక deputy additional collector joint కలెక్టర్గా నన్ను ఎవరు చూడరు. ఒక ఫ్రెండ్గా లేకపోతే రిలేటివ్గా ఆ విధంగానే చూడడం జరుగుతుంది. ప్రత్యేకంగా అంటే ఈ అఫీషియల్ క్యాడర్లో మన పర్యవేక్షణ అంటూ ఏం లేదు. కాకపోతే నాకు వచ్చిన అవకాశము మా ఏటూరునాగారం పక్కకే మంగపేట ఉంటుంది. ఫస్ట్ పోస్టింగ్ అక్కడే జరగడం, తర్వాత మా డివిజన్కి సంబంధించి ములుగు డివిజన్కి సంబంధించిన పోస్టులే చేశాను నేను అన్నీ కూడా. ఆర్డీఓ పోస్ట్ మన ములుగు కానీ, పరకాల కానీ, భూపాలపల్లి కానీ ఇవన్నీ కూడా ములుగు డివిజన్కి సంబంధించిన పోస్టులు చేసి చాలా బాగా చేశాం. తహసీల్దార్ పోస్ట్ అనేది చాలా మంచి పోస్టు. ఒక సర్వీస్ చేయగలిగితే తహసీల్దార్గానే చేయగలుగుతారు, లేకపోతే కలెక్టర్గా చేయగలుగుతారు. ఈ రెండు పోస్టులు నేను తహసీల్దార్గా చాలా బాగా చేసినని అనుకుంటున్నాను. అంటే ప్రత్యేకంగా ఇదే ఇది ఏం లేదు. యాక్చువల్గా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఉంటాయి ఇవంటే, ఎందుకంటే చాలా రూరల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వాళ్ళం కదా. చదువుతున్నాం అంటే చదువుతున్నాం కానీ దేనికోసం చదువుతున్నాం అనేది కూడా తెలియదు. కాకపోతే నేను ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చిన తర్వాత ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ మా రూమ్మేట్సే అదే సంవత్సరం నేను జాయిన్ అయిన సంవత్సరమే మా రూమ్లో ఇద్దరికి ఐఆర్ఎస్ రావడము, ఇవన్నీ కొంచెం ఇన్స్పిరేషన్గా ఉండే. అంటే ఫ్రెండ్స్ ఇన్స్పిరేషన్ అని చెప్పొచ్చు. గ్రూప్ 1 రాసినా కానీ, సివిల్స్ మెయిన్స్ వరకు రాసినా కానీ ఇవన్నీ మన ఫ్రెండ్స్ నుంచి వచ్చిన. సివిల్స్ 2 టైమ్స్ రాశాను, ఒక్కసారి మెయిన్స్ రాశాను. గ్రూప్ 1 2 టైమ్స్ 3 టైమ్స్ మెయిన్స్ రాశాను. అంటే నాకు మంచి అవకాశాలు వచ్చినాయి ఉద్యోగపరంగా చూస్తే. అంటే మనకు కాన్స్టిట్యున్సీ లెవెల్ ఆఫీసర్స్, లేకపోతే డివిజనల్ హెడ్ క్వార్టర్స్ ఇలాంటి పోస్టులు రావడం జరిగింది. అంటే మనకు రెవెన్యూలో కొన్ని మంచి మంచి పోస్టులుగా చెప్పబడే పోస్టులు ఉన్నాయి కొన్ని. శేరిలింగంపల్లి లాంటి పోస్ట్ అనేది రావడం అనేది కొంచెం గొప్ప విషయమే. హైదరాబాద్ జాయింట్ కలెక్టర్గా అనేది ఒక అరుదైన అవకాశం, చాలా చాలా తక్కువ మందికి వచ్చే అవకాశం అది. అందులో రావడం, దట్టు ఒక మారుమూల పల్లెటూరు ఏటూరునాగారం, దాన్ని ఛత్తీస్గఢ్ బార్డర్లో ఉన్న గ్రామం నుంచి హైదరాబాద్ హెడ్ క్వార్టర్లో అడిషనల్ కలెక్టర్గా చేయడం అనేది చాలా ప్రౌడ్ మూమెంట్. యాక్చువల్గా నా special grade deputy collector cadre CCL అనేది చాలా సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్స్కి ఇచ్చే క్యాడర్. అనుకోకుండా ఎలక్షన్ కోడ్ ఇవన్నీ కొన్ని సందర్భాలలో ఆ విధంగా మనకు ఇవ్వాల్సి వచ్చింది. అంటే రిటైర్మెంట్ అనేది ఏదో ఒక ప్లేస్లో రిటైర్ కావాల్సిన సందర్భం. మనకు వేకెన్సీస్ ఎక్కడ లేని టైంలో మన సిఎస్ గారి ఇనిషియేషన్తో ఇక్కడే ఇద్దామని ఒక డిసిషన్తో ఆ విధంగా రావడం జరిగింది. సెక్రటరీ సీసీఎల్ ఇది ఇంకా గొప్పది. యాక్చువల్ హైదరాబాద్ హెడ్ క్వార్టర్లో తహసీల్దార్గా చేయడమే ఒక గొప్ప అనుభూతి అయితే, ఇది మొత్తం అన్ని సంస్థలకు మాతృ సంస్థ అయిన రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఒక సెక్రటరీ క్యాడర్లో రిటైర్ అనేది నాకు ఒక గవర్నమెంట్ ఇచ్చిన ఒక పెద్ద అవకాశం అది నిజంగా చెప్పాలి. Thanks to CS madam and Naveen Mittal sir, Raghunandan sir, అందరు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్పాలి. వైఫ్ సునీత, ఆమె ఎంకామ్ చేసింది, చేసి ప్రైవేట్ డిగ్రీ కాలేజ్ లెక్చర్గా చేసేది. కానీ వరంగల్లో ఉన్నంత వరకు చేసింది. మేము హైదరాబాద్ షిఫ్ట్ అయిన తర్వాత హౌస్ వైఫ్గానే ఉంటుంది, హోమ్ మేకర్. పాప సింధు ఇంజనీరింగ్ కంప్లీట్ చేసింది, 2023 పాస్డ్ అవుట్. ఇప్పుడు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతుంది. నా విజయంలో మెయిన్గా అమ్మ నాన్న మెయిన్గా, తర్వాత ఫ్యామిలీ. ఫ్యామిలీ అంటే అక్క ఉంటుంది, చెల్లి, అన్నయ్య, తర్వాత మెయిన్గా మా వైఫ్ అండ్ డాటర్. అందులో తర్వాత నా క్లాస్మేట్స్, ఫ్రెండ్స్, మెయిన్ నా కొలీగ్స్, మెయిన్గా ఇప్పటి వరకు నేను ఇన్ని స్టేషన్లలో చేసిన దాంట్లో నా కొలీగ్స్ కూడా చాలా, అంటే నా స్టాఫ్ అన్నట్టు. నేను తహసీల్దార్గా చేస్తే మా డీటీ కానీ, మిగతా ఆర్ఎస్ కానీ, డిప్యూటీ కలెక్టర్ చేసినప్పుడు మిగతా స్టాఫ్ కానీ, వాళ్ళందరూ కూడా చాలా అంటే నా నేచర్కి తగ్గట్టుగా పనిచేసి బాగా చేస్తారు.